రెండు ప్రధాన పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఈ క్రమంలో దాడులకు దిగుతున్నాయి. అయితే గత నాలుగు రోజులుగా జరుగుతున్న దాడులపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వరుసగా దాడులను చూస్తే వారే దాడి చేసుకుని ఆ నెపాన్ని టీడీపీ పైన వేస్తున్నారనే అనుమానాలు కలుగుతున్నాయని వివేక కుమార్తె సునీత ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు ఎన్నికల కోడ్ ఉల్లంఘించి నిరసన ర్యాలీలు చేపట్టిన ఎంపీ అవినాష్ రెడ్డితో సహా నూట యాభై మంది వైసీపీ నాయకులపై పోలీసులు కేసులు నమోదు చేశారు.
కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ సమీపిస్తున్న కొద్దీ రెండు ప్రధాన పార్టీలు హోరాహోరీగా ప్రచారం సాగిస్తున్నాయి. ప్రధానంగా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికపైనే అందరి దృష్టి కేంద్రీకృతమైంది. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి భార్య లతారెడ్డి, వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి ఇంటింట ప్రచారం చేస్తున్నారు. ఇదే సమయంలో ఇరు పార్టీల నేతల ఘర్షణలు ఉద్రిక్తతలకు దారితీస్తున్నాయి. పులివెందులలో వరుసగా నాలుగు రోజుల పాటు జరిగిన ఘర్షణలు చూస్తే వైసీపీ నేతలే గొడవలు చేసుకుని ఆ నేపాన్ని టీడీపీపైనే వేసి లబ్ధి పొందాలనే కుట్ర చేస్తున్నట్లు పలువురు అభిప్రాయపడుతున్నారు. పులివెందుల మండలం నల్లగొండువారిపల్లెలో టీడీపీ ప్రచారం చేస్తుండగా కావాలనే అక్కడికి వెళ్లిన వైసీపీ నేతలు కవ్వింపు చర్యలకు పాల్పడి గొడవలకు కారణం అయ్యారని పోలీసులు భావిస్తున్నారు. వరుస ఘర్షణలు పరిశీలిస్తే వారే గొడవలు చేసి నేపాన్ని టీడీపీపై నెట్టే ప్రయత్నం చేస్తున్నారనే అనుమానాలు కలుగుతున్నాయని వివేకానందరెడ్డి కుమార్తె సునీత ఆక్షేపించారు చేశారు.
చాలా సిమిలారిటీస్ అప్పటికి ఇప్పటికి.